హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to being me. ఈరోజు నేను సపోటా హార్వెస్ట్ చేస్తున్నానండి. రెండు మొక్కలకున్న సపోటా పండ్లన్నీ మంచి సైజుకు వచ్చాయి. ఇంకా నేను హార్వెస్ట్ చేస్తాను. ఇంకా మధ్యలో కోతుల డిస్టర్బెన్స్తో చాలా వరకు కాయలు కోతులు కట్ చేసేసాయి చిన్న చిన్న పిందెలుగా ఉన్నప్పుడే. ఇంకా అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా అన్నీ రెడీ అయిపోయి మంచి సైజులో ఉన్నాయి. ఇంకా అన్నీ హార్వెస్ట్ చేసుకుందామని చెప్పేసి ఇంకా ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఎంత మంచి సైజు వచ్చాయో చూడండి. కంప్లీట్గా రెడీ అయిపోయినాయండి. ఇక్కడ చివర్లో ఒక చిన్న ముళ్ళు ఉంటుంది కదా, అది రాలిపోయింది. ఇక్కడ చూడండి, ఇలా మనం గీరి చూసుకుంటే మంచి కలర్లోకి వచ్చింది. ఇంక ఇవన్నీ రెడీ అయిపోయినట్టే చూడండి. ఇంకా అన్నీ కట్ చేస్తాను. మనం సపోటా కట్ చేయడంతోనే ఇలా పాలు వస్తాయండి. ఇలా కొంచెం ఇలా ఒకసారి ఇలా మట్టిలోకి గుచ్చితే ఒక వన్ టూ మినిట్స్లో సెట్ అవుతాయి. చూడండి, ప్రతి ఒక్క కాయ కూడా మంచి సైజు వచ్చిందండి. డైలీ కోతులు వస్తున్నాయి. డైలీ ఒక పది కాయల వరకు అలా కట్ చేస్తున్నాయి. ఈసారి కాయడం బాగా కాసాయి రెండు మొక్కలు, కానీ ఇంకా కోతులు కట్ చేయడం వల్ల చాలా వరకు కాయలన్నీ వేస్ట్ అయినాయండి. ఇక్కడ చూడండి, ఇలా పాలు వస్తున్నాయి కదా, ఇలా మనకి అంటుకుంటే చేతులకి అంటుతూ ఉంటే ఇంకా బంక బంక ఉంటుంది. కాబట్టి ఇలా కట్ చేయడంతో ఒక టూ మినిట్స్ అలా మట్టిలోకి గుచ్చాలి. ప్రతి ఒక్క సపోటాకి కూడా ముళ్ళు రాలిపోయింది చూడండి. చూడండి, కట్ చేసి ఇలా నేను ఇదే కుండీలో పెట్టాను కదా, ఒక వన్ టూ మినిట్స్ తర్వాత పాలన్నీ ఇంకిపోయి ఇక్కడ చూడండి. సపోటా కట్ చేసిన తర్వాత అలా మట్టిలో గుచ్చిన తర్వాత ఒక వన్ టూ మినిట్స్కి తీసి ఇంక ఇలా బౌల్లో వేసాను. చూడండి ఎంత మంచి సైజు ఉన్నాయో. అంతే, ఇలా కట్ చేయడం, ఇలా గుచ్చడం.
చూడండి ఎలా వస్తున్నాయో పాలు. మంచి పాల సపోటా అండి, దేశవాళీ సపోటా. చూడండి ఇలా ముళ్ళు ఉంటాయి. ఈ ముళ్ళు రాలిపోతే ఇంకా మనకు రెడీ అయిపోయినట్టే. ఇంక ఈ సైజులో కూడా పిందెలు ఉన్నాయి అక్కడక్కడ. చూడండి, ఇవి మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతాయి. చూడండి ఇంకా ఇట్లా చూడండి, ఇంక ఈ సైజులో ఉన్నవి వదిలేస్తున్నాను, మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతాయి. అసలు ఈ రెండు మొక్కల నుండి ఎన్ని కాయలు వచ్చినాయో, చాలా వచ్చాయి. ఇంకా ఒక సగంకి ఎక్కువనే కోతులు కట్ చేసి పడేసాయి కాయలు కరెక్ట్గా రెడీ కాకముందే. ఇక్కడ చూడండి, నేను వీడియో కూడా షేర్ చేసుకున్నాను. ఈ సపోటా మొక్క పాటను కింద పడేస్తే ఎలా పగిలిందో. ఇంకా సపోటాన్ని హార్వెస్ట్ చేసినాక ఈ మొక్కని రీపాట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఇంకా చూడాలి, ఎండలు ఎక్కువ స్టార్ట్ కాకముందు ఈ మొక్కని ఇంకా రీపాట్ చేస్తాను. అంతే, ఇలా గుచ్చుకోవడమే. అటు సైడ్ ఉన్నాయండి ఇవన్నీ కరెక్ట్గా మగ్గిపోయినాయండి. వన్ టూ డేస్లో ఇంకా పండుతాయి. చూడండి ఎంత మంచి సైజు ఉన్నాయో. చూడండి, పాలు అంటుతే ఇలా మరకలు అవుతున్నాయి, ఫింగర్స్కి ఇలా మరకలు అవుతున్నాయి. ఇందాక చూపించాను కదా, మనకు కట్ చేయడంతో పాలు మన ఫింగర్స్ కంటుకుంటే ఇలా గమ్ము గమ్ముగా ఇలా మరకలు అవుతున్నాయి. చూడండి ఎంత మంచి సైజు ఉందో. ఇక్కడ చూడండి, వాటికి ఘాట్లు పెట్టాయి కోతులు. ఇలా పెట్టుకోవడమే. మంచి సైజు వచ్చాయండి. అసలు ఎన్ని కాయలు వచ్చాయో, అవన్నీ ఉంటే ఇంకా ఇంకెంత బాగుండేదో. పాపం అన్నిసార్లు కోతుల డ్యామేజ్ని తట్టుకొని ఇంక ఈ మాత్రం ఉన్నాయంటే నాకు అదే సంతోషము. మళ్ళా చాటుకి ఎట్లా ఉన్నాయి చూడండి.
ఇట్లా పక్కకు పెట్టేస్తే చూడండి పాలు ఎలా వస్తున్నాయో. ఇక్కడ చూడండి అన్నీ ఈ సైజులో ఉన్నాయండి. ఇందాక కూడా చూపించాను కదా, అటువైపు మొక్క నిండా మళ్ళీ ఇంక ఈ సైజులో ఉన్నాయి. ఇవి ఇదొక మొక్క. ఇంకా ఇవి మళ్ళీ అన్నీ కూడా ఇప్పుడు ఇవి కట్ చేశాను కదా, ఇవి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా పెరిగి ఇంకా ట్వంటీ డేస్లో హార్వెస్ట్కి వస్తాయి. ఇందాక నేను కట్ చేసిన వాటి సైజుకి వస్తాయి. ఇంకా మళ్ళీ పూత స్టార్ట్ అవుతూనే ఉంటుంది. కానీ మొక్క కండిషన్ ఏంటంటే చూసారు కదా, పార్ట్ హాఫ్ వరకు డ్యామేజ్ అయి ఉంది. ఇంకా వేరే పార్ట్లోకి రీపార్ట్ చేస్తాను. ఈ మొక్కకున్న మంచి సైజుకి వచ్చిన సపోటాలన్నీ కూడా కట్ చేశానండి. చూడండి ఎన్ని సపోటాలు వచ్చాయో, ఒక్క మొక్క నుండే ఎన్ని సపోటాలు హార్వెస్ట్ చేశాను. ఇక్కడ చూడండి సన్ రైజ్ ఎంత బాగుందో. ఈ టైంలోనే హార్వెస్ట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. పొద్దున్నే పైకి రావడంతో చాలా పీస్గా అనిపిస్తుంది. మొక్కల మధ్య పక్షుల కిలకిల రావాలతో చాలా బాగా అనిపిస్తుంది. చూడండి సన్ రైజ్ అవుతుంది. ఇక్కడ చూడండి మా వాళ్ళకి కూడా సన్ ఉన్నాడు. చూడండి ఇది ఇంకొక మొక్క. ఇది చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నాను. నా దగ్గర సపోటా మొక్కలు రెండు ఉన్నాయి. ఇంకా ఇది కూడా చెట్టు నిండా క్రాప్ వచ్చి ఉండే. ఈ మొక్క నుండి కూడా సగంకు పైగా కోతులు కట్ చేసేసాయి. ఇక్కడ చూడండి పైకి ఉన్నాయి, ఇవి కూడా కట్ చేద్దాము. ఈ మొక్క నుండి అయితే పెద్ద పెద్ద కాయలన్నీ కట్ చేసాయండి. ఇంకా కొంచెం ఆ మొక్కతో పోల్చుకుంటే ఈ మొక్కకి కొంచెం కాయ సైజు తక్కువ ఉందంటే పెద్ద పెద్ద సైజు కాయలన్నీ కూడా కట్ చేసేసాయి. కొన్ని పైన ఉన్నాయి ఉన్నాయి కానీ ఈ కొమ్మలకి కరెక్ట్గా ఎదురుగా కనబడేసరికి ఫస్ట్ ఈ మొక్క కాయలన్నీ కూడా మంచి సైజులో ఉన్నాయి, అన్నీ కట్ చేసాయి. ఇవి పైన కొంచెం ఈ సైజులో ఉన్నాయి, ఇవి నెక్స్ట్ టైంకి వదిలేస్తున్నాను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, పైకే ఉన్నాయి కాబట్టి వీటిని ఏం కట్ చేయవు, కింద కిందవి యూస్ వెళ్తాయి. చూద్దాం, ఇవన్నీ మళ్ళీ నెక్స్ట్ టైంకి యూజ్ అవుతాయి. ఫైవ్ సిక్స్ టైమ్స్ హార్వెస్ట్కి వచ్చేవండి. అలా రెండు మొక్కల నిండా కూడా విపరీతమైన క్రాప్ వచ్చి ఉండే. ఇక్కడ చూడండి ఈ కొమ్మకి ఇలా గుత్తులు గుత్తులుగా వేలాడేవి అన్నీ కట్ చేసాయి. చూడండి ఇంకా మొక్క నిండా గుత్తులు గుత్తులు ఉన్నాయి, వదిలేస్తున్నాను. చూడండి మళ్ళీ ఇది నెక్స్ట్ హార్వెస్ట్లో హార్వెస్ట్ చేసుకుంటాను. సిక్స్టీ పర్సెంట్ వరకు కాయలను కట్ చేసేసాయండి కోతులు, డ్యామేజ్ చేసాయి మొక్కలని. చిన్న చిన్న సైజులో ఉన్నప్పుడే, ఇంకా ఈ సైజులో ఉన్నప్పుడే అన్నీ కట్ చేసి వేసాయి, అనవసరంగా వేస్ట్ అయిపోయినాయి. అయినా ఇంక ఈ మాత్రం కూడా నా వరకు వస్తాయి అనుకోలేదండి. నేను లాస్ట్ టైం చాలా వరకు వెజిటేబుల్స్ వేసాను అని చెప్పేసి చెప్పాను కదా. ఇంకా వాటిల్లో కొన్ని వచ్చాయి, కొన్ని మొక్కలని కోతులు డ్యామేజ్ చేశాయి. ఇంకా అవి ఏమేమి ఉన్నాయి ప్రస్తుతం నా గార్డెన్లో అనేది నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇవైతే వదిలేస్తున్నానండి. చూసారు కదండి ఎన్ని సపోటాలు హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు నేను ఎన్ని కట్ చేశాను అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఈ సపోటాలు ఫిఫ్టీ ఉన్నాయండి. ఇంకా చూడండి మంచి సైజులో ఉన్నాయి. ఫస్ట్ హార్వెస్ట్లో ఫిఫ్టీ సపోటాలు హార్వెస్ట్ చేశానండి. ఇవన్నీ కూడా టూ డేస్లో పండుతాయండి. ఆర్గానిక్గా ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా పండించిన పంట అండి. కోతుల డ్యామేజ్ లేకుంటే ఇంకా చాలా కాయలు హార్వెస్ట్ చేసేదాన్ని. ఒక ఫస్ట్ హార్వెస్ట్లోనే వన్ ఫిఫ్టీ సపోటా వరకు అట్లా హార్వెస్ట్ చేసేదాన్ని. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్లో కూడా ఒక హండ్రెడ్ వరకు ఉంటాయి. అవి కూడా ఇలా మంచి సైజు వచ్చిన తర్వాతనే కట్ చేస్తాను. ఇవన్నీ కూడా నేను ఒక బాక్స్లో వేసి ఒక టూ స్పూన్స్ ఆవాలు వేస్తాను. టూ డేస్లో చక్కగా పండుతాయి. ఇవి చాలా స్వీట్గా ఉంటాయండి. ఇవి పండిన తర్వాత మళ్ళీ నేను మీతో షార్ట్ షార్ట్ అయినా వీడియో అయినా షేర్ చేస్తాను. ఓకేనండి. మరి మీలో ఎంతమందికి సపోటా అంటే ఇష్టము? మీరు కూడా ఆర్గానిక్గా మీ ఫామ్స్లో, టెర్రస్ గార్డెన్లో సపోటాలు పండిస్తారో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి. మరి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నా సపోటా హార్వెస్ట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Being Me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.